హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే డిఎస్సి ఎప్పుడు ఇస్తారు? మెగా డిఎస్సి పేరుతో టీచర్ అభ్యర్థులతో బాబు సర్కార్ ఆటలు. 16,347 పోస్టులు ఇస్తామని సీఎం చంద్రబాబు తొలి సంతకం. వైఎస్ జగన్ ప్రభుత్వం ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసిన బాబు సర్కార్. 8 నెలలైనా మెగా డిఎస్సిపై కప్పదాటలు, రకరకాల సాకులతో వాయిదాలు, కాలయాపనపై అభ్యర్థుల ఆగ్రహం. అవనిగడ్డలో రోడ్డెక్కిన ఉపాధ్యాయ అభ్యర్థులు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సి పేరుతో కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయ అభ్యర్థులతో ఆటలాడుతోంది. తాము అధికారంలోకి రాగానే మెగా డిఎస్సితో 25,000 టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని ఎన్నికలలో హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు సీఎం కాగానే 16,347 పోస్టులతో మెగా డిఎస్సి ఇస్తామంటూ తొలి సంతకం చేశారు. ఇప్పటికి 8 నెలలు పూర్తయినా డిఎస్సిపై ఎలాంటి ప్రకటన చేయకపోవడంపై ఉపాధ్యాయ అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమను ప్రభుత్వం నిలువునా మోసం చేసిందంటూ మంగళవారం కృష్ణా జిల్లా అవనిగడ్డలో డిఎస్సి అభ్యర్థులు రోడ్డెక్కారు. గత ప్రభుత్వంలో ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ను కూటమి ప్రభుత్వం రద్దు చేసి మెగా డిఎస్సి పేరుతో తమ జీవితాలతో ఆటలాడుతోందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేశారు. సీఎం చంద్రబాబు 16,347 పోస్టులకు తొలి సంతకం చేసి గత డిసెంబర్కే భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన 6,100 పోస్టుల డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేశారు. కానీ 8 నెలలు అవుతున్నా నోటిఫికేషన్ ఇవ్వకపోగా పలు సాకులతో వాయిదా వేస్తున్నారని ఉపాధ్యాయ అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నెల క్రితమే జిల్లాలలో ఉపాధ్యాయ పోస్టుల ఖాళీల వివరాలను తెప్పించుకుంది. ఆ వివరాలను కూడా వెల్లడించట్లేదు. నోటిఫికేషన్పై నిరుద్యోగులను ఇన్ని నెలలుగా మభ్యపెట్టి వాస్తవ పరిస్థితులను వెల్లడించకపోవడంతో అభ్యర్థులు రోడ్డెక్కుతున్నారు. నోటిఫికేషన్పై నోరు విప్పాలని ప్రభుత్వం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విద్యారంగాన్ని నాశనం చేస్తోంది. టీచర్ పోస్టులు భర్తీ చేయకుండా కాలయాపన చేస్తోంది. పాఠశాలల్లో 25,000కు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయి, భర్తీ చేయడం లేదు. మేము అధికారంలోకి రాగానే తొలి సంతకం మెగా డిఎస్సి పైనే 25,000 ఉపాధ్యాయులను భర్తీ చేస్తాం అంటూ ఎన్నికలలో నారా చంద్రబాబుతో పాటు కూటమి ముఖ్య నాయకులు తెగ ప్రచారం చేశారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడగానే మాట మార్చేశారు. ఉన్నవి 25,000 ఖాళీలు కాదు, 16,347 పోస్టులే అని ప్రకటించారు. అంతేకాకుండా గత ప్రభుత్వం 6,100 పోస్టులతో ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ సరిగ్గా పరీక్ష ముందు రద్దు చేశారు. తర్వాత కొత్తగా బీఈడి, డిఈడి పూర్తి చేసిన వారికి కూడా మెగా డిఎస్సిలో అవకాశం కల్పిస్తామంటూ జూలై 2న నోటిఫికేషన్ ఇచ్చి ఆగస్టులో పరీక్షలంటూ ప్రచారం చేసింది. అనంతరం టెట్కు డిఎస్సికు 90 రోజుల గడువు ఉండాలంటూ టెట్ షెడ్యూల్ను తొలుత సెప్టెంబర్, తర్వాత అక్టోబర్కు మార్చారు. టెట్ ఫలితాలు వచ్చి 3 నెలలు దాటినా డీఎస్సీ నోటిఫికేషన్ మాత్రం ప్రకటించలేదు. దాదాపు 10 లక్షల మంది ఉపాధ్యాయ అభ్యర్థులు ఆర్థికంగా నష్టపోతూ డీఎస్సీ కోసం ఎదురు చూస్తున్నారు. కనీసం విద్యాశాఖ మంత్రి కూడా పలానా రోజున డీఎస్సీ షెడ్యూల్ ఇస్తామని చెప్పే ప్రయత్నం చేయడం లేదు. ఏడాది కాలంగా శిక్షణ తీసుకుంటున్న అభ్యర్థులకు డిఎస్సిపై ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాచారం లేకపోవడంతో అసలు చదవాలో లేదో కూడా తెలియని గందరగోళంలో ఉన్నారు. ప్రభుత్వం గతంలో ప్రకటించిన 16,347 పోస్టుల సంఖ్యపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవంగా ఇన్ని పోస్టులు లేకపోవడం వల్ల నోటిఫికేషన్ ఇవ్వడం లేదని వాదనలు వినిపిస్తున్నాయి. సీఎం మొదటి సంతకం ఏమైంది? అధికారంలోకి వస్తే మొదట మెగా డిఎస్సి ఇచ్చి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని ఎన్నికల ముందు కూటమి నేతలు యువతకు హామీ ఇచ్చారు. సీఎం చంద్రబాబు 16,000 పోస్టులతో డిఎస్సి ఇస్తామంటూ తొలి సంతకం చేశారు. అయినా భర్తీ ప్రక్రియ చేపట్టకుండా కాలయాపన చేయడం అన్యాయం. రాష్ట్రంలో దాదాపు 10 లక్షల మంది నిరుద్యోగులు డిఎస్సి కోసం ఎదురుచూస్తున్నారు. వారికి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. ఇక ఓపిక పట్టే పరిస్థితి యువకుల్లో లేదు. కూటమి ప్రభుత్వం ప్రకటించిన 16,000 ఉపాధ్యాయ పోస్టులకు తక్షణమే నోటిఫికేషన్ ఇవ్వాలి. లేకపోతే పోరాటాలతోనే ప్రభుత్వానికి సమాధానం చెప్తాం. అభ్యర్థుల జీవితాలతో చెలగాటం. డిఎస్సి కోసం ఇప్పటికే 2 సార్లు కోచింగ్ తీసుకున్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామంటే అందరం నమ్మాం. డిసెంబర్ అన్నారు, జనవరి వెళ్ళిపోతుంది. నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారో మాత్రం ఎవరూ చెప్పరు. డిఎస్సి అభ్యర్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారు. 2 ఏళ్ల నుంచి శిక్షణ తీసుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. 16,000 పోస్టులను భర్తీ చేస్తామని చెప్పారు. రకరకాల సాకులతో వాయిదా వేస్తున్నారు. 2 ఏళ్ల నుంచి శిక్షణ తీసుకుంటున్నాం. నెక్స్ట్ న్యూస్, కదం తొక్కిన డిఎస్సి అభ్యర్థులు తక్షణమే నోటిఫికేషన్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అవనిగడ్డలో రాస్తారోకో. మొదటి సంతకం ఏమైందని ప్రభుత్వానికి సూటి ప్రశ్న. అభ్యర్థుల ధర్నాతో నిలిచిపోయిన వాహనాల రాకపోకలు. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే డిఎస్సి నోటిఫికేషన్ను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అభ్యర్థులు కదం తొక్కారు. డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా అవనిగడ్డలో మంగళవారం రాస్తారోకో చేశారు. నోటిఫికేషన్ వెంటనే ప్రకటించాలని, కూటమి ప్రభుత్వం మొదటి సంతకం హామీ నెరవేర్చి తమకు న్యాయం చేయాలని నినదించారు. తొలుత స్థానిక గ్రంథాలయం సెంటర్ నుంచి వంతెన సెంటర్ వరకు ప్లకార్డులతో ర్యాలీ చేశారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేశారు. దీంతో ట్రాఫిక్కు తీవ్రంగా అంతరాయం కలిగింది. మొదటి సంతకం ఏమైంది? ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి రామన్న మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మొదటిగా అమలు చేసేది డిఎస్సి నోటిఫికేషన్ అని ఎన్నికల ముందు వాగ్దానం చేశారని గుర్తు చేశారు. 7 నెలలైనా డిఎస్సి ఊసేలేదని, దీనివల్ల నిరుద్యోగులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి Chandrababu, deputy CM Pawan Kalyan DSC గురించి ఎక్కడా నోరు మెదపడం లేదని, కనీసం విద్యాశాఖ మంత్రి అయినా ప్రకటన చేసిందని లేదని విమర్శించారు. డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారని రామన్న తెలిపారు. డిఎస్సి ప్రిపేర్ అవ్వాలో వద్దో తెలియని గందరగోళంలో అభ్యర్థులు ఉన్నారని, దీనిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. 16,000 పోస్టులకు తక్షణమే నోటిఫికేషన్ ఇవ్వాలి. కూటమి ప్రభుత్వం ప్రకటించిన 16,000 టీచర్ పోస్టులకు తక్షణమే నోటిఫికేషన్ ఇవ్వాలని రామన్న డిమాండ్ చేశారు.
ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని శాంతియుతంగా ఆందోళన చేస్తున్న డిఎస్సి అభ్యర్థులపై పోలీసుల దురుసు ప్రవర్తన మంచిది కాదన్నారు. కడుపు మండి ఆందోళన చేస్తున్నారని, రాజకీయాల కోసం కాదని రామన్న చెప్పారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. అభ్యర్థులను అడ్డుకున్న ఎస్ఐ. రాస్తారోకో విరమించాలంటూ డిఎస్సి అభ్యర్థులకు ఎస్ఐ శ్రీనివాస్ అడ్డుకున్నారు. ప్రకటనలు, వినతి పత్రాలు ఇస్తుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, అందుకే రాస్తారోకో చేస్తున్నామని అభ్యర్థులు చెప్పారు. ప్రయాణికులు ఇబ్బంది కలిగిస్తే కేసు నమోదు చేస్తామని ఎస్ఐ హెచ్చరించారు. కొద్దిసేపటి తర్వాత అభ్యర్థులు ఆందోళన విరమించారు. ఈ కార్యక్రమంలో డిఎస్సి అభ్యర్థులు రఘు, కృష్ణ, ఆంజనేయులు, నగేష్ తదితరులు పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ గడువు పొడిగింపు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఎస్సీ వర్గీకరణ కోసం అధ్యయనానికి విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏర్పాటైన ఏకసభ్య కమిషన్ గడువును ప్రభుత్వం పొడిగించింది. కమిషన్ అభ్యర్థన మేరకు ఈ నెల 26 నుంచి మార్చి 11 వరకు 45 రోజుల పాటు పొడిగించింది. ఇప్పటికే కమిషన్ జిల్లా పర్యటన పూర్తయింది. మొదట్లో వివిధ శాఖలకు సంబంధించి 5 ఏళ్ల సమాచారాన్ని కమిషన్ క్రోడీకరించింది. ఆ తర్వాత 10 ఏళ్ల వివరాలను సమీకరించింది. కొన్ని కీలకమైన శాఖలలో ఎస్సీ ఉద్యోగ నియామకాలు, పదోన్నతులు తదితర వివరాలను రాజీవ్ రంజన్ మిశ్రా తీసుకున్నారు. వివిధ పథకాలలో ఎస్సీ లబ్ధిదారుల వివరాలను గ్రామ, వార్డు సచివాలయాల శాఖల నుంచి తెప్పించుకున్నారు. ఈ ప్రక్రియ దాదాపు పూర్తయింది. మార్చి 11 వరకు గడువు ఉన్న ఫిబ్రవరి 15లోగా ప్రభుత్వానికి నివేదిక సమర్పించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.